అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు పప్పులంతా రుబ్బే పని లేకుండా బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా డిన్నర్లకైనా చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చండి ఈ రెసిపీ. మీ ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలు, ఇది చాలా త్వరగా అయిపోతుంది. ఇందులోకి ఒక పల్లి చట్నీ పెట్టుకొని తింటుంటే అద్దిరిపోతుంది. ఎలా చేయాలో పూర్తి వీడియో చూడండి. రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. మీరు ఏ రవ్వ అయినా తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని ఒక 15 నిమిషాల దాకా నానబెట్టాలండి, సోక్ చేసుకోవాలి. ఈ లోపల దీనికోసం ఒక మంచి టమాటా పల్లి చట్నీ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా పల్లీలు తీసుకోవాలి, పచ్చివి. ఇప్పుడు ఈ పల్లీల్ని మీడియం మంట మీద పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఈ లోపల మీకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తుంటున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ఇంకా నేను మీకు అనేకమైన వీడియోలు చేసి చూపిస్తాను, ఇలాంటి మంచి మంచి రెసిపీలు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు పల్లీలంతా బాగా వేగాయండి ఒక 5-6 నిమిషాల పాటు. ఇప్పుడు ఈ పల్లీల్ని ఒక ప్లేట్లోకి మార్చుకుందాం. ఇలా ప్లేట్లోకి మార్చుకున్న తర్వాత చల్లార్చుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ఈ లోపల మిగతా ప్రాసెస్ చూసుకుందాం. స్టవ్ మీద సేమ్ ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని నూనె వేడయ్యాక ఇక్కడ 2 మీడియం సైజు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి ఆయిల్లో. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 4-5 పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోవాలి. ఒక 6 వెల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు అల్లం ముక్క. ఇప్పుడు వీటన్నిటిని బాగా అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. సన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకొని చేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, అంతా బాగా ఉడికాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని టమోటా పైన ఉంట తోలంతా తీసుకోవాలి, ఆ తొక్కంతా తీసేయాలి. ఇలా తీసేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలంతా వేసుకోవాలి. అలాగే వేయించుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇందులోకి పులుపు కోసం ఒక చింతపండు, కొంచెం చింతపండు నానబెట్టుకొని వేసుకుంటున్నాను. రుచికి తగ్గ ఉప్పు చూసి వేసుకోండి మీరు. ఇప్పుడు ఇదంతా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలండి.
అప్పుడే తినేదానికి బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. మిక్సీ జార్లో మిగిలిన పేస్ట్ కూడా కొంచెం వాటర్ పోసుకొని వేసుకోవాలి. మీరు వాటర్ వచ్చేసి చూసి పోసుకోండి, ఎంత కావాలో అంతవరకు తీసుకోండి క్వాంటిటీ. ఇక్కడ కొంచెం గట్టిగానే ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రవ్వ అంతా ఎలా నానిపోయిందో. చాలా బాగా నానిందండి రవ్వ అంతా వాటర్లో. ఇలా నానితేనే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని నానబెట్టినట్టు రవ్వ మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా పచ్చి కొబ్బరి తీసుకుంటున్నాను. టెంకాయలో చూస్తే హాఫ్ టెంకాయ అనమాట, హాఫ్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి, మీకు అయినంత వరకు మెత్తగా ఇలా చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక మిక్సింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా షిఫ్ట్ చేసుకున్న తర్వాత దోశలు బాగా ఫ్లఫీగా వచ్చేదానికి ఇక్కడ ఇనో వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇనో లేదంటే వంట సోడా అన్నా వేసుకోండి, అది లేదంటే స్కిప్ చేసుకోవాలనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. దోశలు మాత్రం కొంచెం పొంగుతూ వచ్చేదానికి వేసుకుంటున్నాము. ఇప్పుడు ఇదంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. అంతా కలిసే విధంగా కలిపి పెట్టుకోవాలి. ఈ విధంగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత కొంచెం వేడయ్యాక ఇక్కడ దోశ బ్యాటర్ వచ్చేసి ఒక గెరెట్ నిండా తీసుకొని ఇలా వేసుకోవాలి. అది అలాగే స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు సన్న మంట మీద కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా కుక్ అయిందో. చూడండి అంతా ఎలా కుక్ అయిందో. ఇలా ఒక సైడు బాగా కుక్ అయిన తర్వాత తీసుకొని సర్వ్ చేసుకొని తినటమే. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు ఈ రెసిపీని. చాలా ఈజీగా చూపించాను. మీరు కూడా ఇలాగే చేసుకొని తిని మాకు feedback చెప్పండి. దీనికోసం ఒక మంచి పల్లి చట్నీ పెట్టుకొని తింటే అదిరిపోతుందండి. చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో, ఫ్లఫీగా, స్మూత్ అంటే స్మూత్గా ఉన్నాయి. ప్రతి ఒక్కరు తింటారండి ఇలా చేసి పెట్టారంటే, మంచి రుచిగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.